హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆసరా పెన్షన్ల పెంపు ఎప్పుడు తెలంగాణలో? వీరికి 10,000 రూపాయల పెన్షన్, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. అప్పుడైతేనే నేను ఏం చెప్పాను అనేది క్లారిటీగా అర్థమవుతుంది. కొంతమంది ఏం చేస్తున్నారంటే వీడియో చూడకుండా మెసేజ్ అయితే చేస్తున్నారు. అట్లాగైతే మీకు నేనేం చెప్పాను అనేది అర్థం కాదు కదా అండి. ఇంకా కొంతమంది అయితే దివ్యాంగుల పెన్షన్ 6,000 రూపాయలు ఎప్పటి నుంచి ఇస్తారండి అని చాలామంది అయితే అడుగుతున్నారు. ఏదైతే కామెంట్స్ చేస్తారో ఆ కామెంట్స్కి ఎక్కువ లైక్స్ వచ్చిన హైలైట్ కామెంట్ని మాత్రం తీసుకొని నేను వీడియోలో పెడతానండి. ఎందుకంటే అన్ని కామెంట్స్ పెట్టడానికి వీలు కాదు కదా, అందుకని ఎక్కువగా లైక్స్ ఇచ్చిన కామెంట్స్ని హైలైట్ చేసి వీడియోలో పెడుతూ ఉంటాను నేను. అయితే కొంతమంది అయితే దివ్యాంగుల పెన్షన్ 6,000 రూపాయలు ఎప్పుడు ఇస్తారని ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశారు. అయితే ఈ దివ్యాంగుల పెన్షన్స్ తెలంగాణలో పెంచడం కోసమే ఈ పాత పెన్షన్ల మీద వెరిఫికేషన్ ముమ్మరం చేస్తున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. అయితే ఈ పాత లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో దివ్యాంగులు పెన్షన్స్ తీసుకుంటున్న వారు, వారిలో కొంతమంది ఫేక్ పెన్షన్స్ తీసుకుంటున్న వారు కూడా ఉంటారు కదా అండి. నకిలీ సర్టిఫికెట్ల మీద వారి పెన్షన్ల మీద వెరిఫికేషన్ అయితే జరుగుతుందని చెప్పాము కదా. అయితే ఈ వెరిఫికేషన్లు ఇంకా కంప్లీట్గా ముమ్మరంగా చేసిన తర్వాత ఈ పెన్షన్లు పెంచుతారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. పెంచేది మాత్రం పక్కా అని మాత్రం మనకైతే ఇన్ఫర్మేషన్ పక్కాగా ఉందండి. కానీ అది కరెక్ట్గా ఏ డేట్కి పెంచుతారు, వచ్చే నెల పెంచుతారా, ఈ నెల పెంచుతారా అనేది మాత్రం పక్కాగా ఇన్ఫర్మేషన్ అయితే మన దగ్గర లేదు. ఒకవేళ వస్తే కనుక మీకు తప్పకుండా నేను తెలియజేస్తాను. ఒట్టి దివ్యాంగుల పెన్షన్ వెరిఫికేషనే కాదండి, మిగతా పెన్షన్ల వెరిఫికేషన్ కూడా ఉంటుందంట. అయితే ఓన్లీ దివ్యాంగుల పెన్షన్స్ తీసుకున్న వారికి సదరం సర్టిఫికెట్లే కాదండి, సాధారణ పెన్షన్స్ తీసుకున్న వారి కేటగిరీ వారీగా వారు ఏ కేటగిరీకి సంబంధించిన పెన్షన్స్ తీసుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా చెక్ చేస్తారంట. ఇకపోతే వీరికి 10,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి అని అంటున్నారు కదా, అది ఎవరికి అంటే సింగరేణిలో కార్మికులకండి. సింగరేణిలో వర్క్ చేసి రిటైర్ అయిన వర్కర్స్ ఉంటారు కదా అండి, వాళ్ళకైతే రిటైర్డ్ ఎంప్లాయీస్కి 10,000 రూపాయల పెన్షన్ పెంచండి అని చెప్పేసి అని డిమాండ్ అయితే చేస్తున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను ఇప్పుడు.
టన్ను బొగ్గు ఉత్పత్తికి 20,000 Kolkata mines pension scheme trust బోర్డుకు జమ చేస్తామని సింగరేణి సంస్థ ప్రకటించిందన్నారు. కానీ దురదృష్టవశాత్తు సవరించిన ఈ నిర్ణయం ఇప్పటికీ అమలు కావడం లేదన్నారు. అందువల్ల సింగరేణి రిటైర్డ్ కార్మికుల ఆవేదన మరొకసారి సభ దృష్టికి తెస్తున్నట్లు చెప్పారు. పెన్షన్ మొత్తాన్ని 500 నుంచి 10,000కు పెంచాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. ఈ అంశంపై రిటైర్డ్ కార్మికుల వేసిన కేసు కూడా కోర్టులోనే కొనసాగుతుందని సభ దృష్టికి తెచ్చారు. అయితే ఈ రిటైర్డ్ ఉద్యోగులు, సింగరేణి కార్మికులు ఎవరైతే ఉన్నారో వారి గురించి నిన్న లోక్సభలో పెద్దపల్లి ఎంపీ ఎవరైతే ఉన్నారో వారైతే నిన్న ఈ లోక్సభలో దీని గురించి ప్రస్తావన అయితే తీసుకొచ్చారు. 10,000 రూపాయలు సింగరేణి కార్మికులు, రిటైర్డ్ కార్మికులకి పెన్షన్ ఇవ్వాలని ఆయన అయితే డిమాండ్ చేస్తున్నారండి. ఇదిగోండి, దానికి సంబంధించిన వివరాలు కూడా ఇక్కడ ఉన్నాయి. లోక్సభలో ఎంపీ గడ్డం వంశీకృష్ణ డిమాండు. సింగరేణి కార్మికుల సమస్యలు ప్రస్తావించిన పెద్దపల్లి ఎంపీ, అరాకొర పెన్షన్లతో కార్మికులు అవస్థలు పడుతున్నారు అని చెప్పేసి అని నిన్న లోక్సభలో దీని గురించి ప్రస్తావన తీసుకొచ్చారండి. 10,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారు ఆయన. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.